గ్రామ దేవతలకు బోనాలు, 4 రోజుల పాటు కొనసాగుతున్న జాతర ఉత్సవాలు, శివశక్తుల శిగాలు, పోతరాజుల గావు రంగాలతో మారుమ్రోగిన మల్కాపూర్. ఈ నెల 15 నుండి 18 వరకు గ్రామ దేవతల జాతర కార్యక్రమం ఉంటుంది. ఆదివారం బొడ్రాయికి జలాభిషేకం, మధ్యాహ్నం ముత్యాలమ్మ, రేణుకామాత, నల్లపోచమ్మ, కనకదుర్గమ్మలకు బోనాలు సమర్పించే కార్యక్రమం ఘనంగా జరిగింది. సోమవారం గ్రామ నడిబొడ్డున ఊరడమ్మ పండగ, మంగళవారం మహంకాళియమ్మ పండుగ, బుధవారం దుర్గమ్మ పండుగ గావురంగాలతో జాతర ఉత్సవాలు ముగుస్తాయి. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజాప్రతినిధులు, యువజన సంఘాల నాయకులు, మహిళలు పాల్గొన్నారు.